అందరికీ నమస్తే, నేను మీ CHIRAAYUSH ఖాదర్. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది వీర్య వృద్ధికి, వీర్య కణాలు పెరగడానికి, అలాగే పలుచన వీర్యం అంటే శీఘ్రస్ఖలన సమస్య పోయి వీర్యం చిక్కగా అయ్యి అధిక శృంగార శక్తి అవ్వడానికి, అలాగే శరీర శక్తి కూడా పెరగడానికి వీర్య వృద్ధికి సహాయపడేటువంటి ఈ ఔషధం పేరు విత్తనాల లేహం. దీనికి మనకు కావాల్సిన ముఖ్య పదార్థాలు రాగి చెట్టు యొక్క గింజలు. పెద్దగా రాగి చెట్టు ఉంటుంది చూడండి, దీంట్లో అధికంగా కాపర్ అనేది ఉంటుంది. కాపర్ ఇది మన శరీరానికి చాలా గొప్పగా సహాయపడుతుంది. ఈ రావి గింజలు ఆడవారికి కానీ మగవారికి కానీ, ఆడవారికి అయితే గర్భాశయ సమస్యలు అన్నీ కూడా పోగొట్టేటటువంటి శక్తి ఈ రావి గింజల్లో ఉంది. మగవారికి వీర్య కణాలని, వీర్య వృద్ధిని అత్యధికంగా పెంచే శక్తి ఈ రాగి గింజలకు ఉందన్నమాట. సో అందుకు మనం ఇక్కడ రాగి గింజలు వేస్తున్నాం, వాటిని చూర్ణం చేసుకొని వేసుకోవాలి. అలాగే మర్రి గింజలు, మనకు చుట్టుపక్కల దొరికేటటువంటి చెట్లలో గొప్ప చెట్టు ఈ మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు గింజలు మనం వాడితే ముసలివారికి కూడా నవయవ్వనం తెప్పించేటటువంటి శక్తి ఉన్నటువంటి గింజల ఈ మర్రి గింజలు. మర్రి గింజలు వేసుకోవాలి. అలాగే మేడి చెట్టు, ఇవన్నీ బ్రహ్మజాతి చెట్లు అని కూడా అంటారు. రాగి, మర్రి, మేడి. ఈ మేడి చెట్టు యొక్క పండ్లు ఎండిపోయిన తర్వాత దాని లోపల ఉన్నటువంటి గింజలు వేసుకోవాలి. అలాగే అంజూరా, ఇది గింజలు వేసుకోవడం కష్టం, ఎందుకంటే జిగురుగా జిగటగా ఉంటుంది కాబట్టి కాయలు కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇదంతా కూడా వేసుకోండి. అలాగే అతిబల యొక్క గింజలు, అతిబల చెట్టు యొక్క గింజలు వేసుకోవాలి. అన్నీ కూడా సమానంగా వేసుకోవాలి. అలాగే తామర గింజలు వేసుకోవాలి. తామర గింజలు ఉంటాయి, వాటి లోపల పప్పు ఉంటుంది, వాటిని నల్లగొట్టి ఆ పప్పు సేకరించి ఆ పప్పు వేసుకోవాలి. అలాగే ముడుగు తామర, దీన్నే మనం టచ్ మీ not అంటాం, అంటుకుంటే ముడుచుకునే చెట్టు. ఇది వీర్యవృద్ధిని మోగంగా పెంచి వీర్యకణాలను పెంచుతుంది, శీఘ్రస్ఖలనాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ గింజలు వేసుకోవాలి. అలాగే దూలగొండి గింజలు, దూలగొండి విత్తనాలు వేసుకోవాలి. తెల్లవి లేదా నలుపువి ఏ వేసుకునే మంచిది. నల్లగా ఉన్నటివి శ్రేష్టము, తెల్లవి కూడా మంచి ప్రయోజనం పొందేటివి వేసుకోవాలి. అలాగే గసగస గింజలు వేసుకోవాలి, గసగస గింజలు అవి కూడా వేసుకోవాలి. అలాగే వెండి భస్మం వేసుకోవాలి. వెండి భస్మం ఎంత వేయాలంటే ఇటువంటి మొదటి రావి గింజల్లో ఎంతైతే చెప్పామో దాంట్లో
రావి గింజల్లో 10% అనగా 10 గ్రాములు వెండి భస్మం వేసుకోవాలి.
ఓకేనా, వేసుకొని పై చెప్పిన చూర్ణాలన్నిటికీ సమంగా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుని ఆ తర్వాత లేహపక్వం అవడానికి నాటావు నెయ్యి, అలాగే తేనె. అంటే కొందరు ఈ బెల్లం వేసి పాకం పట్టి ఇలా చేస్తారు. అలా చేయడం వల్ల మనకు వచ్చే ప్రయోజనానికన్నా ఇప్పుడు డైరెక్ట్గా మనం నెయ్యి తేనె వేయడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలా తయారు చేసుకోవడం చాలా మంచిది. ఇలా లేహంలా చేసుకుని రోజు తెల్లవారి 1 టీ స్పూన్, మధ్యాహ్నం కుదిరినప్పుడు సాయంత్రం 1 టీ స్పూన్, రాత్రి 1 టీ స్పూన్, ఒక గ్లాసు మీగడ ఉన్నటువంటి పాలతో తాగితే, లేదు మీగడ లేనప్పుడు పాలతో అయినా అలా నోట్లో చప్పరించేసి లేహం దాన్ని మీరు పాలు తాగేస్తే మీకు రిజల్ట్ అనేది గొప్పగా ఉంటుంది. అమోఘమైన రిజల్ట్ మీరు చూడగలరని కోరుకుంటున్నాను. వీర్యకణాలు తక్కువ వీర్యకణాలు ఉన్నా ఎక్కువ వీర్యకణాలు వృద్ధి చెంది పిల్లలు పుట్టడానికి సహాయపడుతుంది. అలాగే వీర్యం పలుచగా ఉన్నప్పుడు శీఘ్రస్ఖలన సమస్య జరుగుతుంది. ఈ వీర్యస్ఖలనం ఈ పతలాగా ఉన్నటువంటి అంటే పలుచగా ఉన్నటువంటి వీర్యం వల్ల అవుతుంది. కాబట్టి అధిక వేడిని కూడా ఈ లేహం తగ్గించి వీర్యాన్ని చిక్కపరిచి అధిక శృంగార శక్తిని పెంచే శక్తి ఈ విత్తనాల లేహానికి ఉన్నది. అలాగే ఓవరాల్గా శరీర శక్తిని పెంచుతుంది. అలాగే వీర్య అంటే శృంగార సంభోగ శక్తిని కూడా పెంచే శక్తి ఈ విత్తనాల లేహానికి ఉన్నది. కాబట్టి మీరందరూ ఈ లేహాన్ని తయారు చేసుకోవాలని కోరుకుంటాను.
ఈ విత్తనాల లేహం తయారు చేయడం చూద్దాం. నేను మన పనివారి నుంచి మేడి పండ్లు, మర్రి పండ్లు, రావి పండ్లు ఇక్కడ చూడవచ్చు. ఇవి మర్రి పండ్లు, ఇవి రావి పండ్లు. మంచి నాణ్యమైనవి, చెట్లలో నుంచే కోసుకొచ్చి ఎండించి వీటిని విత్తనాలు మాత్రం తీసి ఇలా వస్త్రగాలితం చేసిన పొడి అన్నీ తూకం వేసుకునేసి అన్నీ కూడా కలిపివేసి, అలాగే ఇంకా చెప్పినటువంటి అంజీరా, దూలగుండి, గసగసాలు, తామర గింజల్లోని పప్పు, అతిబల గింజలు, ముడుగు తామర గింజలు, తామర గింజల్లోని పప్పు, యాలక బుడ్డల గింజలు అన్నిటినీ వస్త్రగాలితం చేసుకుని సమానంగా బెల్లం వేస్తూ అందులో బాగా గరిటెతో తిప్పుతూ ఇలా చేసిన తర్వాత చివర్లో వెండి భస్మం కొద్దిగా, అలాగే ముత్యాల భస్మం కూడా కొద్దిగా వేసాను. ఇలా అన్నీ కలిపి నాటావు నెయ్యి, తేనె ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా కలిపి బాగా మిక్స్ చేసేసి తేనె వేస్తున్నది. ఇలా బాగా కలిపేసి గరిటతో గాజు సీసాల్లో ఎత్తిపెట్టేయడమే. ఓకేనా? ఇదేనండి విత్తనాల లేహం.
మీరు చేయలేని పక్షంలో నాకు పై నెంబర్లకి వాట్సాప్ ఉంది, వాట్సాప్లో మెసేజ్ చేయగలరు లేదా ఫోన్ అయినా చేయగలరని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. CHIRAAYUSH గారు.